అని అందరి నోట వచ్చే మాట ప్రేమ, విధేయత, తర్వాత సర్వార్పణ అని మన పెద్దలు చెప్తూనే ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇది తెలిసిన విషయం అయినా కూడా మనం ఇంకొకసారి తెలుసుకున్నందువల్ల ఇంకా బాబా మీద ఇంకా ఎక్కువ విధేయతగా ఉండడానికి అవకాశం ఉంటుందని బాబావారు ఇది మ్యాగజైన్ లో వచ్చినది చదవడానికి నేను ప్రయత్నిస్తానండి. అవతార్ మెహర్ బాబా కీ జై. బాబాకు విధేయత చూపడానికి మన వంతుగా కృషి చేయాలి అని బాబావారు ఇలా చెప్పుకొస్తున్నారు. బాబాకు అతి సన్నిహితంగా 30 సంవత్సరాలకు పైగా ఉంటూ బాబా యొక్క అవసరాలను చూసుకుంటూ ఆయన మౌనంలో చెప్పే విషయాలను మాటలలోకి చెప్పిన ఎరుచు జెస్సావాలను చాలా మంది మనం చూసే ఉంటాము. అతని సహవాసాన్ని బాబా ఇష్టపడేవారు, చాలా ఇష్టపడేవారు. మెహరాజాద్కు వచ్చే ప్రేమికులతో మండలి హాల్లో ఎరోచు తన అనుభవాలు పంచుకుంటూ ఉండేవారు. ఒక సందర్భంలో ఒక ప్రేమికుడు, మనం బాబా ఆజ్ఞను ఆదేశాన్ని పాటించడంలో విఫలమైతే మనం దారి తప్పిపోయినట్లా అని ఎరోచు గారిని అడిగారనమాట. దానికి ఎరోచు గారి సమాధానం ఇలా ఉంది: మనం ఎక్కడికి దారి తప్పిపోతాం? ఆయన అనంత ప్రేమ మహాసాగరంలోనా? అది తప్ప ఉనికి కలిగిన ప్రదేశం వేరే ఏదైనా ఉందా? లేదు. ఉంది, ఉన్నది ఆయన ఒక్కటే. దారి తప్పిపోయినా ఆ ప్రేమ మహాసాగరంలోనే మనమందరూ ఉంటాం అని అంటున్నారు. విధేయత చూపలేని ఆ సందర్భంలో ఆయనను మనం అసంతృప్తికి గురి చేస్తాం. దారి తప్పిపోయినా సరే ఆయన సహాయం కోసం అర్థించాలట. ఆయనకు విధేయత చూపలేని ఆ క్షణంలో మనం దారి తప్పిపోయినట్లే. నేను నా స్వంత ఉదాహరణే మీకు చెబుతానని ఇరేచు గారు మనతో పంచుకుంటున్నారు. నేను నిజంగానే బాబా చెప్పినట్లు నడుచుకోలేని పరిస్థితి ఒకటి ఎదుర్కోవలసి వచ్చింది. బాబా నవజీవనం పూర్తి చేసుకుని మెహరాజాద్ చేరుకున్నారు. నేను ఎంతో దృఢకాయుడైనప్పటికీ నవజీవనంలో బాబాతోనే వెన్నంటి ఉన్న నేను నవజీవనం పూర్తి అయ్యేసరికి పరుగు పందెంలో పరుగులు తీసి తీసి అలసిపోయిన గుర్రంలా అయిపోయాను. నా శరీరం విశ్రాంతి కోరుకుంటోంది. బాబా పాశ్చాత్య దేశాల పర్యటన కొరకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే నేను ఇండియాలోనే ఉండి కొంత విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాను. ఆ కారణంగా నేను బాబాతో ఇలా అన్నారట: బాబా, నేను చాలా అలసిపోయాను, క్షమించి నన్ను పాశ్చాత్య దేశాలకు వెళ్లే లిస్టులో చేర్చకండి, నేను మీతో రాలేను అన్నాను.
ఈ విషయంలో నేను ఎంతగా ప్రాధేయపడినా బాబా మాత్రం తనతో రావాలనే పట్టుబట్టారు. బాబా, నన్ను మీతో తీసుకెళ్తే నేను పనిని సక్రమంగా నెరవేర్చలేను, నన్ను ఇక్కడే ఉండిపోనివ్వండి అని నేను బాబాకు వివరిస్తున్నట్లు చెప్పాను. బాబా ముఖంలో అసంతృప్తి స్పష్టంగా కనిపించింది. 1-2 క్షణాలు ఇద్దరు మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత బాబా, నీవు నాకు విధేయత చూపలేనప్పుడు నా వద్ద ఉండి ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నించారు బాబావారు. ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిపోవచ్చును అన్నారు కోపంగా. నేను నా చెవులను నేనే నమ్మలేకపోయాను. బాబా ఇచ్చకు సర్వ సమర్పణ అయిన నేను బాబా తనతో పాశ్చాత్య దేశాలు రమ్మన్నప్పుడు రాలేనని చెప్పాను. ఎందుకంటే నేనంత అలసిపోయి ఉన్నానో నాకు తెలుసు. ఆ స్థితిలో బయలుదేరితే బాబాకు సపర్యలు చేయాల్సింది పోయి నేనే బాబాకు ఒక గుదిబండగా అయిపోతానేమోనని భయం. అతను చేయలేక కాదు, బాబాకే నేను భారం అవుతానేమో అని అనుకుని వెళ్ళలేకపోయారట. బాబా వెళ్ళిపోమని అనగానే వెంటనే నేను నా గదికి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని వెళ్ళిపోవడానికి సామాను సర్దుకునే ప్రయత్నంలో ఉన్నాను. పెట్టెలో పెట్టాలని ఒక దుప్పటి అందుకున్నాను. ఇంతలో అది బాబా నాకు బహుమతిగా ఇచ్చిన సంగతి గుర్తుకు వచ్చింది. గదంతా ఒకసారి కలిగి చూశాను. గదిలో ఉన్న ప్రతి వస్తువు బాబా ఇచ్చినదే. ఇక దానిని పెట్టెలో పెట్టే పనేముంది, అన్ని ఆయన ఇచ్చినవే కదా, ఇంకా పెట్టెలో పెట్టే పనేముంది అనుకుంటున్నారట. కట్టుబట్టలతో మెహెరాబాద్ నుండి వెళ్ళిపోవడం ఉత్తమం అనుకున్నాను. నేను ధరించిన దుస్తుల వైపు చూశాను. అవి కూడా బాబా ఇచ్చినవే. అయితే చేసేదేముంది, చీకటి పడే వరకు ఆగి ఆ దుస్తులు కూడా విడిచేసి వెళ్ళిపోవడమే దారి అనిపించింది నాకు. వెళ్ళిపోవడం మంచిదనిపించింది. బాబాతో 1938 మే 21 నుండి ఉంటూ గడిపిన గతాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నాను. అప్పుడు గడిపిన విషయాలన్నీ గుర్తు చేసుకున్నారట ఈరోజు గారు. 1938 ప్రాంతంలో మా తల్లిదండ్రులు నాగపూర్లో ఉండేవారు. వారు బాబా వద్దకు వస్తూ ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం బాబా నుండి 2 సమాచారాలు ఒకదాని వెంట ఒకటి వచ్చాయి. అందులో ఒకటి, నన్ను నాగపూర్కు 800 కిలోమీటర్ల దూరంలో బాబా ఉంటున్న పంచగనికి పంపించమని ఉందట ఒక దాంట్లో.
నేను రైలులో బాబా దగ్గరకు వెళ్ళాను. బాబా నన్ను చూసి ప్రయాణం, ఆరోగ్యం గురించి అడిగిన తర్వాత నేరుగా, నీవు అన్నీ విడిచిపెట్టి నాతో శాశ్వతంగా ఉండటం సాధ్యమా అని అడిగారు. అప్పుడు 1938లో బాబావారు అడిగారనమాట. నేను వెంటనే మీ దయ ఉంటే సాధ్యమే అన్నాను. బాబా ఇంకేమి ప్రశ్నలు వేయలేదు. బాబా అతి సహజంగా ప్రేమతో అయితే 1938 ఆగస్టు 1వ తేదీన మెహరాబాద్ వచ్చేయి అన్నారు. నేను గౌరవ భావంతో రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ అలాగే బాబా అన్నాను. అనుకున్నట్లుగా నేను బాబా వద్దకు రావడం, ఆపై కుటుంబం అంతా కూడా బాబా వద్దకు వచ్చి ఉండటం జరిగింది. అది మొదలు నేను మనస వాచ కర్మణ బాబాకు సమస్తం అర్పించి జీవిస్తున్నాను. అప్పటి నుంచి మనస వాచ కర్మణ బాబా వారికి అర్పణ చేసి జీవిస్తున్నారు. నేను పాల్గొన్న బ్లూ బస్ టూర్, మస్తుల అన్వేషణ కొరకు ప్రయాణాలు, నవజీవనం, ఇలా బాబా దగ్గరకు వచ్చి 13 సంవత్సరాలు పూర్తయినప్పటి ఆ రోజుల్లోని కొన్ని సంఘటనలు మదిలో మెదిలాయి. గతంలోని సంఘటన ఆలోచనలతో నా హృదయం బరువెక్కింది. బాబా సేవకులకు ఇచ్చపూర్వకంగా సమర్పించుకున్న ఈ శరీరాన్ని మాత్రం తీసుకెళ్లే హక్కు నాకెక్కడ ఉంది? మొత్తం అర్పించుకున్నాక, ఇచ్చపూర్వకంగా సమర్పించుకున్న ఇష్ట ప్రకారంగా అతనికి ఇచ్చిన ఈ శరీరం మాత్రం తీసుకెళ్లే హక్కు నాకెక్కడుంది అనుకున్నారట. అలా అనిపించింది నాకు. ఈ ఆలోచనలు చికాకు పరచగా ఏమి చేయాలా అని ఆలోచిస్తున్నాను. బుద్ధి పని చేయటం మొదలుపెట్టింది. ఈ శరీరం కూడా బాబాకు చెందినదే కదా, దీనిని మాత్రం ఎలా ఇక్కడి నుండి తీసుకెళ్తాను అనుకుంటూ మదన పడుతుండగా ఎవరో తలుపు తట్టారు. సర్వజ్ఞుడైన బాబా నుండి మండలిలో ఒకరు ఇలా కబురు తెచ్చారు. ఎరుజ్, ఈ రాత్రికి మెహరాజాదులోనే భోజనం చేసి పరుండాలి అని చెప్పాడు. అంటే మర్నాడు నేనేం చేయాలో బాబా చెబుతారన్నమాట అని అర్థం చేసుకుని ఊరట చెంది హాయిగా నిద్రపోయాను. బాబా మరునాటి ఉదయం టైప్ చేసిన కాగితం ఒకటి నాకు పంపించి జాగ్రత్తగా చదవమని ఆదేశించారు. బాబా ఏ పని చేసినా నాకు తెలుస్తుండేది. అయితే ఈ కాగితంలోని విషయాన్ని ఎవరు, ఎప్పుడు, ఎలా వ్రాసారు, ఎప్పుడు టైప్ చేయబడింది అనే విషయం ఎవ్వరికి తెలియదు. బాబా ప్రారంభించబోయే జ్యోతిర్మయ స్వేచ్ఛ జీవనం యొక్క ప్రణాళికకు సంబంధించి భారతదేశంలో వివిధ ప్రాంతాలలో గల ప్రజానికాన్ని సంప్రదించు వివరాలు అందులో ప్రస్తావించారు. అందులో ఒక భాగంలో ఇలా ఉంది, ఫెయిరీ ఫ్రీ లైఫ్ అంటది.
నేను నవంబర్ 15వ తేదీ నుండి ప్రారంభించబోయే జ్యోతిర్మయ స్వేచ్ఛా జీవనానికి మనుషులను, రంగమును సిద్ధం చేయుటకు ఎరుచు జస్సవాలను యావత్ భారతదేశం మరియు పాకిస్తాన్కు 7 మాసాల పర్యటన కొరకు పంపిస్తున్నాను. జ్యోతిర్మయ స్వేచ్ఛా జీవనంలో నాతో రావడానికి సిద్ధంగా ఉన్నవారు దివ్య ప్రేమాగ్నిలో స్వచ్ఛందంగా ఆహుతి కావడానికి సంసిద్ధులు కావాలి అని ఉందట. బాబా నాకు అవసరమైన ప్రయాణ ఖర్చులు ఏర్పాటు చేసి బాబా తన ఆదేశాలను తూచా తప్పక పాటించమన్నారు. నాకు కొన్ని నియమాలు సూచించారు. ఆ నియమాలు ఏంటి అంటే, ఎవరి వద్ద నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బును స్వీకరించరాదు. రాజకీయాలకు దూరంగా ఉంటూ ఏ దేశంలో తిరుగుతుంటే ఆ దేశ చట్టాలకు కట్టుబడి ఉండాలి. కామవాంఛలకు దూరంగా ఉండాలి. పొగడ్తలకు పొంగిపోరాదు. దూషణ తిరస్కారాలకు కృంగిపోరాదు. భగవంతుని పేర బాబా కల్పించిన ఈ పనిలో కలిగే కష్టాలను ధైర్యంగా సంతోషంగా ఎదుర్కొని విశ్వాసపాత్రంగా ప్రభు కార్యము నెరవేర్చాలి. ఈ కార్యములో నాకు పెండు సహాయపడాలని బాబా ఆదేశించారు. బాబాను విడిచిపెట్టి వెళ్లే ఆలోచన సమసిపోగా నేను బాబాతో సంపూర్ణ విధేయతతో మీరిచ్చిన సూచనలన్నీ నా సాయశక్తులా పాటిస్తాను బాబా. మెహరాబాద్ వచ్చింది మొదలు ఇంతవరకు నేను ఎన్నో శ్రమతో కూడిన పనులను చేస్తూ మీకు సేవకునిగా మీ వద్దే ఉన్నాను. ఇప్పుడు మీరేమో నన్ను ప్రజల వద్ద మధ్యకు వెళ్ళి మాట్లాడమంటున్నారు. నా ఆలోచన ప్రకారం ఇది అంత సులభమైన పని కాదని నాకు అనిపిస్తోంది. అయినా మీ సత్య ప్రేమ సందేశాలను వ్యాపింపచేయడం అనే పని చేయడంలో నాకేమీ భయం లేదు. నా ఉద్దేశం మీ ముందుంచానంతే అన్నాను. బాబా సంతోషించి ఇలా అన్నారు, నీవు ప్రజలను ఉద్దేశించి గాని నా ప్రేమికులను ఉద్దేశించి గాని ప్రసంగించినప్పుడు నీ అంతరంగంలో నన్ను పిలిచి, బాబా నన్ను ఉపన్యసించమన్నావు, ఇక నీవే మాట్లాడు అని ప్రార్థించు. నేను నీకు సహాయపడతాను, నీతోనే ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే అనుకోమని బాబా చెప్పినట్లే ఉంది మరి. కాబట్టి మనం బాబాకు విధేయత చూపలేనప్పుడు దారి తప్పుతాం, అందులో సందేహం లేదు. కానీ మనం దారి తప్పినా కూడా ఆయన ప్రేమ మహాసాగరంలోనే ఉంటామని తెలుస్తోంది కదా. అంతేకాదు, దారి తప్పితే ఆయనే మనలను వెతికి కనుగొంటారు. ఇది ఆయన దామనును పట్టుకున్న వారికి ఖాయం. అందుకే ఆయన దామనును పట్టుకున్న మనం ఎప్పటికీ దారి తప్పము.
ఆయనకు వెన్ను చూపేవారు కడకు ఎప్పటికైనా ఆయనను ఎదుర్కొని తీరాల్సిందే. ఎందుకంటే ఆయన అన్ని దిశల్లోనూ ఉన్నారు. ఆయన అనంతుడు, అనంత కరుణామయుడు. ఆ కరుణతోనే ఆయనను మనం త్వరగా ఎదుర్కొనగలిగేటట్టు చేస్తారు. మీరు ఆయనకు వెన్ను చూపితే, సరే నాయనా, నీ టైం నువ్వు తీసుకో, నిన్ను నేను తొందర పెట్టనులే అంటారు. ఆయన ఎదురు చూపులను మనం గుర్తించకుండా ఇంకా దూరంగానే ఉంటూ ఉంటే దానిని ఆయన భరిస్తారు. చివరకు దూరంగా ఉన్నవారు కూడా ఏదో ఒక రోజున ఆయన వద్దకు రావలసిందే. ఎందుకంటే ఆయన అంతటా అన్నింటా నిండి ఉన్నారు. ఆయన లేని చోటు లేదు. ఒకసారి బాబా మమ్మల్ని నరకం అంటే ఏమిటి అని అడిగారు. ఎవరికి తోచిన సమాధానం వారు చెప్పిన తర్వాత బాబా, మీరు నరకం గురించి ఏమనుకుంటున్నారు? అక్కడ కూడా నేను ఉన్నానని తెలుసుకోండి. నేను అన్నింటా ఉన్నాను కాబట్టి నన్ను నరకం నుండి మినహాయించలేరు. మీరు నరకం ఉందనుకుంటే నేను అక్కడ కూడా ఉన్నాను అన్నారు. నిజానికి చెప్పాలంటే ఉన్నది ఆయన ఒక్కడే, వేరేది లేదు. కాబట్టి ఎవరు దారి తప్పలేరు. ఒకవేళ దారి తప్పినా ఎవరు శిక్షించబడరు. వాస్తవానికి దారి తప్పేది ఆయనే, పడేలా చేసేది ఆయనే. మనం దారి తప్పి పడినప్పుడు ఆయన తన కరుణను ఉపయోగిస్తారు. అయితే మనం మన బలహీనతలను ఎప్పుడూ సమర్థించుకోకూడదు. అలా అని బలహీనతలను తలుచుకుంటూ నేను చాలా బలహీనుణ్ణి అని అనుకోకూడదు. బాబాకు విధేయత చూపడానికి మనం మన వంతు కృషి చేయాలి. ఆయన ప్రేమను, కరుణను పొందకుండా ఉండడం అసాధ్యం అని కూడా గ్రహించాలి. ఆయన ప్రేమ మీదే మనం దృష్టి పెట్టాలి, మన వైఫల్యాలపై కాదు. ఎందుకంటే ఆయన ప్రేమ శాశ్వతమైనది మరియు అజేయమైనది. బాబా ఒక ఆదేశం మనకు ఇచ్చారంటే దానిని నెరవేర్చగలిగే శక్తిని కూడా దానికి జోడించి ఇస్తారు. కాబట్టి ఎల్లవేళలా బాబాకు విధేయత చూపించడానికి మన సాయశక్తుల కృషి చేయాలి అని బాబా వారు ఇలా చెప్పుకుంటూ వచ్చారనమాట. విధేయత గురించి బాబా చక్కగా వివరించి రుచి గారి మాటలతో ఇలా చెప్తూ వచ్చారు. ఈ అవకాశం బాబా వారు నాకు ఇచ్చినందుకు బాబా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే ఏదైనా తప్పులుంటే బాబా వారు మీరు నన్ను మన్నించవలసిందిగా కోరుచున్నాను. ఒక్క 2 నిమిషాలు నామం చేయనండి ఉమాదేవి గారు.
చేయండి, జై బాబా చేయండి.
హరి Meher Hare Meher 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 Hare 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 Baba Hare Baba Meher Baba Hare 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 Meher Hare Meher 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 Hare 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 Baba Hare Baba Meher Baba Hare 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 Meher Hare Meher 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 Hare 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 Baba Hare Baba Meher Baba Hare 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 Meher Hare Meher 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 Hare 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 Baba Hare Baba Meher Baba Hare Hare. Avatar Meher బాబాకి జై. అందరికీ జై బాబా. ఉమాదేవి గారు జై బాబా అండి.